ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యో నిత్యమచ్యుతపదాంబుజుగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధులారా, తోలారా, ఈరోజు మనం శ్రీ భాష్యం భగవద్ రామానుజులు అందించిన భాష్యంలోని అనుసంధానం చేసుకుంటున్నాం. ఇక ఇందరి సూత్రములు లేక అధికరణముల విషయం. ఇందులో మొట్టమొదటి సూత్రం అధోత బ్రహ్మ జిజ్ఞాస అనేది, అనగా వేదాధ్యయనం చేసిన తర్వాత దానిలోని పూర్వభాగమైన కర్మకాండ యొక్క అర్థాన్ని తెలియజేసే పూర్వమీమాంస చేసిన కర్మలు పూర్వమీమాంస చేసిన కర్మలు మోక్షాన్ని ఇవ్వజాలవు. అవి ధర్మార్థ కామాలనే పురుషార్థ ఫలాలు మాత్రమే. అసంపూర్ణముగా తమ శక్తి మేర వరకు మాత్రమే దోషాలు అపచారాలు జరిగినప్పుడు మాత్రమే ఇస్తాయి. కానీ శాశ్వతమైన ఫలాన్ని ఇవ్వజాలమనే విషయాన్ని తెలిసిన తర్వాత మోక్షం అనే పురుషార్థం గొప్పది, అది అక్షయమైనది, దుఃఖవాసన లేనిది, వాని కర్మలు ఇవ్వజాలవు, ఇవ్వగలవాడు బ్రహ్మ మాత్రమే అని తెలిసిన తర్వాత అలాంటి పరబ్రహ్మను గురించి తెలిపే తెలుసుకున్న బ్రహ్మ జిజ్ఞాసకై ప్రయత్నించాలి అని సూత్రం యొక్క భావం అర్థం. జిజ్ఞాస జ్ఞాతం ఇచ్ఛ, తెలుసుకునవలన కోరిక. ఈ కోరికను కలిగి ఉండటాన్ని జిజ్ఞాస అంటాం. అయితే కోరిక కలిగినాక అందుకు ప్రయత్నించకుండా ఉండజాలం. ఆకలి దప్పులు కలవాడు వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నించడం సహజమే కదా. అట్లా ఈ జిజ్ఞాస బ్రహ్మను గురించి కనుక బ్రహ్మ అంటే ఎవరు, ఆ పదము ఎవరికి వర్తిస్తుంది అనే ప్రశ్నలు వస్తాయి. ముందుగా బ్రహ్మను తెలుసుకున్నందువల్ల కలిగే ఫలం ఏమిటి అనే ఆకాంక్ష కూడా ఏర్పడుతుంది. దానికి వేదాంతులు సమాధానం బ్రహ్మను గురించి తెలుసుకున్నందువల్ల మోక్షము కలుగుతుందని, జ్ఞానం మోక్ష అని. అయితే ఈ జ్ఞానం కేవలం జ్ఞానమేనా? దానికి ఆచరణ కర్మ క్రియ జత కలుస్తుందా? కొందరి వాదన ప్రకారం ఒట్టి జ్ఞానం మాత్రమే మోక్ష సాధనమని, కానీ క్రియతో కూడిన జ్ఞానమే మోక్షానికి దారి చూపుతుందని సిద్ధాంతం. కర్మలతో కూడిన జ్ఞానమే భక్తిగా పరిణమించి పరబ్రహ్మను ఉపాసిస్తే జీవుడు మోక్షమును ఆ బ్రహ్మశబ్దవాచకుడు ప్రసాదిస్తాడు వాచ్యుడు. అయితే లోక ప్రసిద్ధమైన ద్వయ సిద్ధాంతం వేరు. దీనికి మాయావాదం అని కూడా పేరు. బ్రహ్మసత్యం జగత్మిథ్య అనేది దీని ప్రధాన సూత్రం. లోకంలో మానవుడు తన జీవితంను తోటి ప్రజల జీవన స్థితిగతులు పరిశీలించినప్పుడు ప్రతి ఒక్క ప్రాణి కూడా పుట్టడం, కొన్నాళ్ళు జీవించడం, మరణించడం, బతికిన దినాల్లో తాను తలుచుకున్నట్టు బతకలేకపోవటం, కోరినవి ముందుకు రావటం, కోరనవి కనిపించడం, అవి మంచివైనా చెడ్డవైనా అనుభవించవలసి రావటం, వాటి వల్ల సుఖదుఖాలు, వాటి కొరకు పరస్పర మారణ హోమాలు జరుపుకోవడం కనిపించి ఈ అన్నిటి వెనుక ఎవరు ఒక అదృశ్య శక్తి ఉన్నదని భావనకు దారితీస్తుంది. అదే తత్వచింతనకు రూపుదిద్దుకుంది. అందుకు వేదాలు సమాధానమిచ్చాయి. లోకహితమైన మహర్షులు తాము తమ తపస్ తపశ్శక్తితో భగవదానుగ్రహం వలన పొందిన విజ్ఞానాన్ని జతపరిచి తేట మాటల్లో స్మృతులు పురాణ రూపంలో వివరించి సందేహాలను పటాపంచలు చేసినారు. కానీ వారి స్థాయిని అందుకోలేక పామరుల కన్నా బుద్ధిమంతులైన కొందరు చర్చోపచర్చలు, వాద వివాదాలు కొనసాగించి శృత శృతులకు, స్మృతులకు, పురాణాలకు, ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు తమ తమ బుద్ధికి తోచిన దాన్ని సిద్ధాంత రూపాల్లో ప్రతిష్ఠ చేసినారు. ఇవన్నీ ఒక భగవత్తత్వాన్ని పలు రూపాల్లో ఉన్నట్టు చూపడం చేత ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనే సూక్తిని యథార్థం చేసి చూపినాయి. చెప్పిన వారు వారి దో దోవన వారు పోయినారు. కానీ సామాన్యుడికి జన్మ పరంపర నుండి సుఖదుఖాల నుండి ముక్తిని శాశ్వత ఆనంద పదవిని చేరుకుని మార్గాన్ని వారు తేటతెల్లం చేయలేకపోయారు. ఈ దుస్థితిలో ఆ తర్వాత కాలాల్లో వచ్చిన వారు తమ పూర్వీకుల కన్నా మరింత వివేకంతో ఆలోచించి భగవదానుగ్రహంతో బద్ధ జీవులను ఉద్ధరించడానికి ప్రయత్నించినారు. కొందరి ప్రయత్నం ఇంద్రియాతీత శక్తి ఏది లేదు అనే నాస్తిక చార్వాక భౌతికవాదం నుండి బయలుదేరింది. దృశ్యమాన ప్రపంచమంతా సత్యమే, అబద్ధము కాదు, అది ఆనందమయమే. అందుకు మానవుడు ప్రయత్నం చేయాలి. అందుకు ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి అనుకుంటూ ముందుకు సాగాలి. జ్ఞానం అనేది శరీరాలు నశించినా నిలిచి ఉంటుందని చెప్పి జ్ఞాన జ్ఞానస్థి త్వవాదాన్ని ముందుకు తెచ్చింది. జ్ఞానమే కడుగండ్లకు తీరటానికి కారణమవుతుందని చెప్పగా మరికొంతమంది సాగిన వాళ్ళు అదే బ్రహ్మం సృష్టి స్థితిలయల కారణం కూడా, బ్రహ్మీభావం పొందడమే జీవుని పరమ పురుషార్థం అన్నారు. మరికొందరు అది నిజమే అయినా జీవుడు అనేవాడు కేవలం జ్ఞానస్వరూపుడైన పరబ్రహ్మతో కలిసిపోవటం అంటే తన అస్ అస్తిత్వాన్ని కోల్పోవడం అవుతుంది. ఏదో ఒక రకంగా అస్తిత్వాన్ని కలగకుండా ఉండటమే కాకుండా ఎడతెగని ఆనందాన్ని, దాన్ని అనుభవించడానికి తగిన శరీరాన్ని, అంటే భౌతికమైన కాకుండా విలక్షణమైన తేజోరూపమైన దాన్ని కలిగి ఉండటం సమంజసం అని చెప్పుకొచ్చినారు. అయితే ఈ దుఃఖ పరంపరలో కొట్టుమిట్లాడుతున్న జీవుడికి తలచినంత మాత్రాన కానీ ఏదో ఒక కొంత శ్రమ పడినంత మాత్రాన కానీ లభించదు. అది సృష్టి స్థితిలయాల కారణమైన అతీత శక్తి నుండి లభించవలసి ఉంటుంది. కనుక అటువంటి సామర్థ్యం ఉన్న జ్ఞానస్వరూప బ్రహ్మకు రూపం ఉండాలి, గుణగణాలు ఉండాలని భావించిన మొదట ఆయనకు నామరూపాలు అంగీకరించారు. కొందరు నిరాకారుడు గుణరహితుడు అని భావించినారు. ఏదో ఉన్నట్లు అమరవ అందరి వాదంలో నీళ్లు నీళ్ళల్లో పాలు పాలలో కలిసిపోయిన జ్ఞానరూపమైన పరబ్రహ్మతో జీవరూపుడైన ఏకం కావడం దుఃఖములను ముక్తి అన్నారు. అయితే ఈ ముక్తి దేహాన్ని విడిచిన తర్వాత కానీ దేహంతో ఉన్నప్పుడు కాదన్నారు. మరికొందరు జీవన్ముక్తి కలదన్నారు. ఇది ఇట్లుండగా జీవబ్రహ్మలకు భేదమున్నదని వేరు వేరు స్వరూప స్వభావాలు ఉన్నవారు పరమాత్మను ఉపాసించి ఆయన నివాసమైన పరమానంద స్థానాన్ని చేరుకోవడం ముక్తి అని చెప్పినారు. మరికొందరు అతని వద్దకు చేరి ఆయన కైంకర్యం చేస్తూ ఆనందపడటమే మోక్షమన్నారు. కాగా ప్రపంచం లేదు, బ్రహ్మ ఒక్కడే సత్యం, బ్రహ్మకే అజ్ఞా బ్రహ్మకే అజ్ఞానం, అవిద్య, మాయ ఆవరించి ప్రపంచం ఉన్నదని భ్రమకు గురై తికమకబడుతున్నాడు. జీవుడిగా ఉన్న వ్యక్తి సోహమస్మి అని అర్థం చేసుకుంటే ఆ జ్ఞానమే బ్రహ్మీభావాన్ని కలిగిస్తుంది. బ్రహ్మ వేరే బ్రహ్మైవ భవతి, బ్రహ్మను తెలుసుకున్నవాడు తానే బ్రహ్మగా అవుతున్నాడని సిద్ధాంతం చేసినారు కొందరు. ఇందులో అతీత శక్తమైన వాడు సర్వజ్ఞుడు, సర్వవిత్ అయిన అతడు స్వయంగా బ్రహ్మకే లోనైతే సర్వజ్ఞతను కోల్పోతాడు కనుక అది సరికాదు. ఏదో ఒక ఉపాధి కారణం వల్ల భ్రమకు గురి అయిన వాడు తానొక బ్రహ్మగా భ్రమ గురవుతాడు. ఆ భ్రమ తెలియపోగానే యథార్థ స్థితికి వస్తాడని మరికొందరు అన్నారు. ఇన్ని రకాల వాదనలు ఉండగా ఇలా ఉండగా అందరి వాదాల సారాంశం ఒకటే, ఎల్లకాలం నిలిచి ఉండే తత్వం ఒకటే, దానికంటే వేరైంది లేదు అంటే అదే నిత్య సత్యం. దానికి భిన్నమైనది కానీ దానితో సమానమైన అధికమైన రెండు నిత్య సత్యం లేదు. సదేవ సౌమ్య సౌమ్యే ధమగ్ర ఆసి ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని సిద్ధాంతం చేసినారు. రెండు లేవు, ఒకటే ఉన్నదన్నారు. కనుక ఆ సిద్ధాంతం అద్వైతం అనబడింది. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్య సకృపాయా మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.